దేవుని కట్టడాలు మనం గైకోకుండా మనం ఎన్ని ఉపవాసాలు ఉండి మాత్రం, ఎన్ని ప్రార్థనలు చేస్తే మాత్రం ప్రయోజనం ఉందా చెప్పండి? మొట్టమొదటిగా దేవుడు చూసేది ఇదేనండి. ఏంటి చెప్పండి? క్రమం చూస్తాడు. నీ క్రియలు, నీ ప్రవర్తన సరిగా ఉందా లేదా ఇది కాదు ముందు ఫస్ట్ దేవుడు చూసేది. దేవుని దగ్గర ఉన్న కొలమానంలో మొట్టమొదటి చూసే కొలమానం ఏంటంటే, అసలు ముందు క్రమముగా నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా, క్రమముగా ముందు నువ్వు దేవుని దగ్గరకు వస్తున్నావా, నువ్వు నీ జీవితంలో ఉన్న కొన్ని పొరపాట్లు, కొన్ని తప్పిదమ్ములు, కొన్ని పాపాలు అవి విడిచిపెట్టావా లేదా, ఇది కాదు ముందు దేవుడు నిన్ను చూసేది. ఒక త్రాగుబోతు మందిరానికి వస్తాడు, ఒక వ్యభిచారి మందిరానికి వస్తుంటది, ఒక దొంగవాడు మందిరానికి వస్తాడు, ఒక అబద్ధికుడు మందిరానికి వస్తుంటాడు. వీళ్ళందరినీ దేవుడు వచ్చినప్పుడు వాళ్ళు చేసిన పాపాల వైపు కాదు చూసేది ముందు దేవుడు అసలు వాళ్ళ మనసును చూస్తాడు. వాళ్ళు ఏ మనసుతో ఆయన దగ్గరకు వచ్చారు, దీన మనసును ధరించుకొని వచ్చారా, క్రమమైన రీతిలో వచ్చారా అనేటువంటిది ముందు మొట్టమొదటిగా పాయింట్ చూస్తాడు. క్రమమైన రీతిలో ఎవరైతే వస్తున్నారో వారిని యాక్సెప్ట్ చేస్తాడు. ఆ తర్వాత వాళ్ళలో ఉన్న క్రియలు దిద్దటానికి తన వాక్య సందేశం ద్వారాగా, ఇదిగో నీలో ఈ తప్పున్నది, ఇదిగో ఈ లోపమున్నది, ఇదిగో ఈ బలహీనత ఉంది, సరి చేసుకోమని చెప్పేసి దేవుడు తన వాక్యం ద్వారాగా అందిస్తూ ఉంటాడు. అలా అందించినప్పుడు దీన మనసు కలిగిన వాళ్ళము, నిజమే కదా, ఈ రోజు నేను చేసిన పొరపాటు గురించి దేవుడు నాతో మాట్లాడాడు, నేను సరి చేసుకోవాలన్న మనసు పనిచేస్తుంటది. దీన మనసు లేని వాళ్ళము నన్ను గురించి మాట్లాడాడు, ఆడికి పోతే ఇదే మాట అన్నారు కాబట్టి ఆడికి నేను ఇంకోసారికి వెళ్దామనే మనసు పనిచేస్తుంది. సో ఇట్లా మానవుని జీవిత విధానం ఇన్ని విధాలుగా ఉంటుందండి. భక్తి అంటే ఆషామాషా కాదు. భక్తి అగ్ని లాంటిది. అగ్నితో సెలగాటం ఆడలేము, భక్తితో కూడా సెలగాటం ఆడలేము. దేవుని స్తోత్రం. కొన్ని సందర్భాల్లో నేనే తలగా కొట్టుకుంటా ఉంటా, ఏందిరా బాబు ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థనకి వెళ్తున్నా, ఎంత ప్రార్థన చేస్తున్నా, ఎంత సేవకుడనై ఉండి కూడా నేను కూడా కొన్ని కొన్ని విషయాలు పొరపాటు పడుతున్నానే అని చెప్పేసి నా మనసుకి అనిపించింది. వాక్యం ప్రకటిస్తుంటే ఆ వాక్యం నాకే తగులుతూ ఉంటుంది ఒక్కోసారి. దేవుని స్తోత్రం. అర్థమైందా? వాక్యం ప్రకటించే నోరము దేవుని పక్షాన్ని మాట్లాడుతుంటే నా హృదయం, నా మనసము ఆ మాటను బట్టి అయ్యో ఈరోజు ఈ బలహీనత నాలో కూడా ఉంది కదా అని అనిపించి, మీరు అందరూ పోయిన తర్వాత నేను మోకరించి ప్రార్థన చేస్తుంటే, ప్రభువా ఈ రోజు వాక్యం ద్వారా నాతో కూడా మాట్లాడావయ్యా, నాలో కూడా చాలా ఇదిగో ఈ లోపం ఉంది, ఈ పొరపాటు ఉంది ప్రభు అని చెప్పేసి నేను కూడా ప్రభు దగ్గర పశ్చాత్తాపడతా ఉంటా. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి నేనే ఎంత బాధపడతా, ఎంత వేదన పడతా ఉంటే మరి మీరు కూడా ఎంత పడాలి? దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది దేవుని పద్ధతి అండి. ఫస్ట్ దేవుడు చూసేది ఏంటంటే క్రమంగా నువ్వు వస్తున్నావా లేదా, ఇది ఫస్ట్ పాయింట్ ఆయన. ఆ తర్వాత చూసేది ఏంటంటే దేవుని వాక్యం విన్నప్పుడు నీ మనసు ఎలా పనిచేస్తుంది, ఇది చూస్తాడు. అంతేగాని డైరెక్ట్గా నువ్వు రాగానే నువ్వు పాపం చేసి వచ్చావా, పవిత్రంగా వచ్చావా, ఇది కాదు ఆయన చూసేది. లోకం చూసేది, అబ్బో ప్రార్థన పోతున్నావా, వాడు ప్రార్థన పోతున్నాడు కానీ ఏం మార్పు వచ్చిందని లోకం చూసేది. దేవుడు కూడా అలా చూస్తే ఎవ్వరు చర్చికి రాలేరు.
దేవుడు దావీదు అంటాడు, దేవా నీవు నన్ను పరిశోధించి చూచిన యెడల నేను నీ ఎదుట నిలవలేనయ్యా అంటాడు దావీదు. మరి దావీదు మహా గొప్ప భక్తుడు. మరి అలాంటి ఆయన ఏమంటున్నాడు? నువ్వు కనుక పరిశీలన చేస్తే లోకంలో ఉన్న వాళ్ళ నువ్వు కూడా చూస్తే నేను నీ ఎదుట పనికిరాను ప్రభు అన్నాడు. దావీదు పనికి రాకపోతే మనం పనికొస్తామా? దేవుడు ఎప్పుడు కూడా మనుషులు చూసే దృష్టితో చూడడు. దేవుని దగ్గర ఉన్న క్వాలిఫికేషను ఫస్ట్ ఏం చూస్తాడంటే నువ్వు క్రమంగా వస్తున్నావా, ఇది ఫస్ట్ పాయింట్. రెండవది, దేవుని వాక్యం వినేటప్పుడు ఏ మనసుతో నువ్వు వింటున్నావు? దీన మనసుతోటి ఆ వాక్యం నా కొరకే అని స్వీకరిస్తున్నావా, ఇది నాకు కాదులే అని తృణీకరిస్తున్నావా అని చూస్తాడు. ఈ రెండు పాయింట్ల తర్వాత దేవుని వాక్యం విన్న నీవు ఆ వాక్యాన్ని బట్టి పశ్చాత్తాపంతో ప్రార్థన చేసి నీలో ఉన్న లోపాలు సరిదిద్దుకోవడానికి ప్రయత్న పడుతున్నావా, ప్రయాసపడుతున్నావా లేదా అని చూస్తాడు. ఈ మూడు క్వాలిఫికేషన్లు చూసిన తర్వాతనే, ఈ మూడింట్లో నువ్వు పాస్ అయిన తర్వాత దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు వస్తాయండి ఆశీర్వాదాలు? ఈ మూడు చూసిన తర్వాత దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ప్రారంభిస్తాడు. కొంతమంది జీవితంలో ఈ మూడు తొందరలోనే నెరవేరుతాయి, కొంతమందికి ఆలస్యంగా నెరవేరుతాయి. ఇప్పుడు మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి ఈ మూడు విషయాల్లో. ఏ మూడు విషయాలు చెప్పండి? ఫస్ట్ ఏంటి? క్రమముగా దేవుని మందిరానికి నడిచే విషయంలో నువ్వు పాస్ అవుతున్నావా, ఫెయిల్ అవుతున్నావా? రెండవది, దేవుని వాక్యం వినేటప్పుడు నీ మనసు ఆ వాక్యానికి స్పందించి, ఇదిగో ఈరోజు నాతోటే మాట్లాడాడు, ఇదిగో ఇవి నేను సరి చేసుకోవాలి అనే మనసు నీలో పనిచేస్తుందా, లేకుంటే ఇది నాకు కాదులే, నన్నే అన్నాడే అనేటువంటి మనసు పనిచేస్తుందా అనేది పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ రెండోది, ఇక్కడ పాస్ అయ్యావా ఫెయిల్ అయ్యావా. మూడోది, ఏదైతే వాక్యం విన్నావో ఆ వాక్యాన్ని బట్టి ప్రభు దగ్గర మోకరించి, ప్రభువా ఇదిగో ఈ లోపము, ఈ పొరపాటు నాలో ఉన్నదయ్యా, దీన్ని దిద్దుకొని నేను సక్రమంగా నడుచుకొని ఒక సాక్షిగా ఉండటానికి సహాయం చేయ ప్రభు అని చెప్పేసి ప్రార్థన చేసుకోవాలి. ఈ మూడు విషయాల్లో కనుక నువ్వు పాస్ అయితే ఖచ్చితంగా ప్రభు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. అలాంటి ఆశీర్వాదానికి వారసులుగా మీరు.